AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేసి ఈ మీ అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు అందించండి. AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే, పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన మేడిపల్లి సత్యం, ఇసుక ట్రాక్టర్లను పట్టుకున్న కొడిమ్యాల ఎస్ఐ సందీప్, తెలంగాణ ఉన్నంత వరకు గులాబీ జెండా ఉంటుంది, జగిత్యాల అభివృద్ధి నా బాధ్యత, చివరి శ్వాస వరకు ప్రజలకు సేవలు అందిస్తా, పదవి హోదా శాశ్వతం కాదు, ప్రజాసేవే ప్రధానం, పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి. మనం ముందుగా చూసినట్టయితే అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే, పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన మేడిపల్లి సత్యం. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం నిన్నటి రోజున జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలో వారు పర్యటనలు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా కొడిమ్యాల మండలం తిరుమలపూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ వద్ద అంబేద్కర్ విగ్రహాన్ని వారు ఆవిష్కరించడం జరిగింది. ఆ గ్రామస్తులు అందరూ కలిసి ఐక్యంగా కలిసికట్టుగా అన్ని వర్గాలు, ముఖ్యంగా ఒక వర్గము, ఒక కులము, ఒక మతం అని కాకుండా సబ్బండ వర్గాలన్నీ కూడా ఆ గ్రామంలోని అన్ని కలిసికట్టుగా వచ్చి అంబేద్కర్ అనేది ఒక మూలకో ఒక కొనకో ఉండకూడదు, చివరన ఉండకూడదు, ఖచ్చితంగా గ్రామ పంచాయతీ వద్దనే ఉండాలి, గ్రామ నడిబొడ్డున ఉండాలని వారు ఏకగ్రీవ తీర్మానం చేసుకొని గ్రామ పంచాయతీ వద్ద ఎమ్మెల్యే చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చేతుల మీదుగా ఆ యొక్క ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను ఖచ్చితంగా వారి అడుగుజాడలో నడుస్తా నేను, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా పేదలకు అన్ని రకాలుగా అండగా ఉంటుందని వారు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా అంబేద్కర్ ప్రపంచ మేధావి అని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క పేదవాడు ఖచ్చితంగా ఉన్నత చదువులను చదువుకోవాలి, పేదరిక నిర్మూలనకు విద్య నాంది పలుకుతుందని వారు ఈ సందర్భంగా యువకులందరికీ కూడా సూచించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, వీటితో పాటు పలు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడం జరిగింది. ఇసుక ట్రాక్టర్ను పట్టుకున్న కొడిమ్యాల ఎస్ఐ సందీప్. కొడిమ్యాల ఎస్ఐ సందీప్ నిన్నటి రోజున ఉదయం పూట వారు పెట్రోలింగ్ చేస్తున్న సందర్భంలో అక్రమంగా ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ ఇసుక రవాణా చేస్తున్నటువంటి రెండు ట్రాక్టర్లను వారు పట్టుకొని సీజ్ చేస్తూ పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క వ్యక్తులపై కూడా దర్యాప్తు చేస్తూ కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుకను రవాణా చేయడము చట్టరీత్యా నేరం అని, అక్రమంగా ఇసుక రవాణా చేసిన వారిపై ఖచ్చితంగా కఠిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వారు కూడా తెలియజేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, తెలంగాణ ఉన్నంత వరకు గులాబీ జెండా ఉంటుంది. రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే దుఃఖం వస్తుంది. ఓటు తమాషాకు వేయొద్దు, మొన్న తమాషాకు వేశారు. తెలంగాణ గొంతును పార్లమెంటులో వినిపించాలి. వినోద్ కుమార్ను ఎంపీగా గెలిపించాలి. కరీంనగర్ కదనబేరిలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఇది పరిస్థితి. మళ్ళీ ఈ అగ్రనాయకత్వాలు పార్టీలన్నీ కూడా ప్రజల మధ్యకు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే మళ్ళీ ఓట్లు వస్తున్నాయి కాబట్టి అందరూ కూడా మళ్ళీ తిరిగే పరిస్థితి ఉంది. దీంట్లో భాగంగా కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీకి, ఒకప్పటి టీఆర్ఎస్ పార్టీకి సెంటిమెంట్గా భావించే కరీంనగర్ నుంచే వారు ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా కరీంనగర్ ఎంపీగా వినోద్ కుమార్ను గెలిపించాలని కూడా ఈ కరీంనగర్ పార్లమెంటరీ ప్రజలను వారు కోరడం జరిగింది. అయితే ఇక్కడ ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే, తెలంగాణ ఉన్నంత వరకు గులాబీ జెండా ఉంటుంది అంటారు. సరే, ఉంటుంది అంటే కానీ ముందు ఈ మీరు బీఆర్ఎస్ పార్టీ, ఒకప్పటి ఉద్యమ పార్టీగా ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ పేరు మార్చడమే పెద్ద తప్పుగా అయిపోయింది. ఇది బయట పార్టీ నాయకులు కార్యకర్తలు కాదు, టీఆర్ఎస్లో ఉన్న కార్యకర్తలే అసంతృప్తితో ఉన్నారు. ఇది ముందుగా ఆ బిఆర్ అనేది తీసేసి టీ పెట్టుకొని మళ్ళీ ఆ టీఆర్ఎస్గా పోతేనే ప్రజలు ఆదరిస్తారు తప్పకుండా. ఎందుకంటే ఉద్యమ పార్టీగా తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్నప్పుడే తెలంగాణకి మీకు కూడా ఒక మంచి పేరు ఉంటుండే. ఎప్పుడైతే మీరు ఆ తెలంగాణ వాదాన్ని, తెలంగాణ పదాన్ని పార్టీ పేరులో తీసేయడం జరిగిందో అప్పటి నుంచి ప్రజలలో కొంత పలచనగా ఏర్పడింది. కార్యకర్తలు కూడా ఉత్సాహం అనేది వాస్తవంగా తగ్గింది. ఇది గమనించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే తెలంగాణ పేరే తీసేసినప్పుడు మళ్ళీ తెలంగాణ గురించి మాట్లాడే హక్కు ఉండదని కొంత కార్యకర్తలు కొంత ఉత్సాహం ఉంటుంది. ఉత్సాహం పోయింది కాబట్టి తప్పకుండా దీన్ని గమనించుకొని పూర్తి స్థాయిలో ఒక నిర్ణయం తీసుకుంటేనే అతి త్వరలోనే ఈ తెలంగాణలో జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల కంటే ముందే మీరు ఒక నిర్ణయం తీసుకుంటే కొంత పాజిటివ్గా వచ్చే అవకాశం కూడా ఉంటుంది మీకు తీర్పు. జగిత్యాల అభివృద్ధి నా బాధ్యత, చివరి శ్వాస వరకు ప్రజలకు సేవలు అందిస్తా. పదవి హోదా శాశ్వతం కాదు, ప్రజాసేవ ప్రధానం. పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి. జగిత్యాల జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యంగా ఉద్యమకారులు, ఒకప్పటి టీఆర్ఎస్ పార్టీ ముందు నుంచి ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా వందలాది మందిగా, వేలాది మందిగా వారు నిన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సమక్షంలో వారు కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మాజీ మున్సిపల్ చైర్మన్ దేశాయ్, అదేవిధంగా ప్రస్తుత మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి, సీనియర్ నాయకులు కిషన్ గౌడ్, ఇదేవిధంగా శ్రీనివాసు, చాలామంది పరశురాం, ఎలగందుల రవి, పుల్లరి సత్యనారాయణ, సింగం గంగాధర్, ఇట్లాంటి సీనియర్ నాయకులు, ముఖ్యంగా ఉద్యమకారులు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో వారు జాయిన్ కావడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎప్పటికైనా బీసీలకు అండదండగా ఉంటాం, కాంగ్రెస్ పార్టీ పెద్ద ప్రాధాన్యత ఇస్తుందని వారు ఈ సందర్భంగా వారు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఉద్యమకారులను తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తుందని కూడా వారు ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. ఎప్పటికైనా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి బీసీల అభ్యున్నతి కోసం ఖచ్చితంగా తోడ్పడతా అని వారు ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది.